తెలుగు శక్తి అధ్యక్షుడిని నేడు ఈరోజు ఉదయం ఢిల్లీ రావడం జరిగింది కేంద్ర హోం మంత్రి అమిత్ షా గారికి సిబిఐ డైరెక్టర్ కి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ చేస్తున్న అక్రమాలపై ఫిర్యాదు చేశాం ఎందుకంటే కేంద్ర సంస్థలు చేసిన విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని అదిలో పెట్టున్నారు కోర్టులు యూజ్ చేసి భూములు దోచుకుంటున్నారు ఇవాళ విశాఖపట్నంలో బాజువాకలో ఎటువంటి ప్లానింగ్ టౌన్ ప్లానింగ్ అప్రూవ్ లేకుండా బిల్డింగ్ కడుతున్నారు ఈరోజు ఎవరిని అడుగుతుంటే మీడియా వాళ్ళైనా ఎవరిని అడుగుతుంటే కొడుతున్నాడు అంటే ఎందుకు అర్థం కావట్లేదు మరి నేను చంద్రబాబు కోసం జగన్ పైన నిరుత్సంగా పాటు చేశాను భయపడకుండా కానీ ఈరోజు పల్లా శ్రీనివాస్ మతం ఎక్కి ఏదో టీడీపీ రాష్ట్ర దృష్టి కదా తొంభై మూడుతో గెలిచారు కదా అని చెప్పి ఇష్టమని వ్యవహరిస్తున్నాను నన్ను దుర్భాష కాచిత వ్యాఖ్యలు చేశారు నేను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఎందుకంటే నా పైన అతను చేసి మళ్ళీ నేను ఓన్లీ అఫార్జీ కోరే అటు గంటా శ్రీనివాసరావు గారు కానీ అచ్చునా కానీ నాకు క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేశాను దానికి ప్రతిఫలంగా వాళ్ళ మనుషుల చేత బీవీ రామ్ దృశ్యాగాడని బ్లాక్ మెయిలర్ అని బ్రోకర్ అని చెప్పాడు మిస్టర్ ప్రగా శ్రీనివాసరావు మా ఫ్యామిలీ చరిత్ర ఉంది మా ఫ్యామిలీ నైన్టీన్ ఎయిటీ టూలో కేంద్ర ప్రభుత్వంలో ఇందిరాజు కేబినెట్లో మా పెద్దనా గారు ఏదైతే మంది చేశారు ఎస్వి పట్టన్ రామ్ గారు ఇంకో పెద్దనాగారు వాజ్పేయి క్యాబినెట్లో ఎస్పీ సత్యనారాయణరావు గారు వ్యవసాయ సేవలు చేశారు ఇదలా చరిత్ర అంటే మా ఫ్యామిలీ ఉంది మా ఫ్యామిలీ చరిత్ర ముందు నీ ఫ్యామిలీ చరిత్ర అని అడుగుతున్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి నీ భాగవతం మొత్తం చెప్పాలని చూస్తుంటే నువ్వు కలవని కొండ ఆయన పిఏ రాజగోపాల్ ఆయన పిఎస్ కపాటిని నా నంబర్ని బ్లాక్ చేయించి కనుగొన చేస్తాను నేను ఆయన లాస్ట్ ఇయర్ అక్టోబర్ పదిని ఢిల్లీలో గడి తిరిగింది నా అంటే ఆయన ప్రమాస్వీకారం చేసిన దగ్గర నుంచి రామ్ ఒకే ఒకసారి కలిశారు అంటే ఇవాళ ఆనాడు జగన్ పైన చేసినప్పుడు రామ్ కాన్స్ వచ్చింది ఇవాళ నేను గెలిచే కదని చెప్పి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ రాష్ట్ర దృష్టిగా ఆయన పడిపో మొదలు అలాంటి వల్ల పార్టీకే చనిపోయారు ఈరోజు ఈ యుద్ధం చేస్తుంది నేను టీడీపీ వాడితో కాదు పల్లాతో చేస్తాను ఇవాళ ఒకటే పిలిపేస్తాను పల్లా రణమా శణమా కోరు ఎందుకంటే ఇక నేను వదిలే ప్రసక్తే లేదు నువ్వు నన్ను చచ్చేసావు డెఫినెట్గా నిన్ను ఈ భాగోత్వం మొత్తం బయటపడతాను ఇప్పటికే నేను కేంద్ర హోంమంత్రి శాఖ వారికి మొత్తం అంతా ఆయన చేసిన అవినీతి భాగోత్వం మొత్తం ఫైల్ అంతా సబ్మిట్ చేసిన ఎందుకంటే గా బీబీ రామ్ అడ్డుకుంటాం నీ తరం కాదు ఎందుకంటే నేను ఎవరికీ భయపడ్ను నిజాయితీగా చేస్తాను తప్ప నీలాగా బ్లాక్మెయిల్ చేసుకొని సెటిల్మెంట్ చేసుకొని దందా చేసుకొని ఇలాంటి పనిచేయలేదు ఈ రోజు ఒకటే మీరుకి రేపు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం పర్యటన ఇరవై తొమ్మిది వస్తున్నారు మీరు దయచేసి ఒక్క గంట గాజువాకలో గ్రీన్ సిటీలో మీరు ఒక గంట కేటాయించండి గాజువాకలో పల్లా శ్రీనివాసరావు గారు బాగోతం మొత్తం ప్రజలు విసి ఒక రావణాసుని మాదిరిగా ఒక రాక్షసి మాదిరిగా ప్రజలు విసి ఇప్పుడు ఇప్పటికైనా సరే మేము ఒకటే కోరుతున్నాం మేము తెలుగుదేశం పార్టీకి వీలుగా పనిచేశాం కానీ పల్లా శ్రీనివాస్ వల్ల కార్యకర్తలు ఏంటి ఇతరులందరూ గాజువాక్ చాలా బాధపడుతున్నారు ఇవాళ ఇటీవల ఆయన భద్ర వేడుకలు చేస్తే భద్రవే వెళ్ళొద్దని చెప్పాడు అసలు నువ్వే కడుగుతాను నా కార్యక్రమం చేయడానికి నీకు సంబంధం ఏంటి తెలుగు శక్తికి నీకు సంబంధం ఏంటి పెడతాను ఈరోజు ఎవరు అడగట్లేదు కదా ఎటువంటి అడ్డగోలుగా దోచుకుంటాం డెఫినెట్గా పల్లా శ్రీనివాసరావు పైన సిబిఐమని చెప్పి హోమ్ హోమ్ మినిస్టర్ కార్యాలయంలోనే సిబిఐ డైరెక్టర్ కార్యాలయంలో మేము ఫిర్యాదు చేశాం డెఫినెట్గా ఇతను చేసిన దోపిడీ అంతా కాదు ఇవాళ అంటే కేవలం రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో అడ్డగోలుగా దోచుకుంటున్నాడు ప్రజల్ని పీడిచిదించారు ఈ విశాఖపట్నం మీరు ఎవరైనా సరే విశాఖపట్నం ఆయన సొంత నిజపురంలో ఎవరైనా సరే ప్రజలు ఉన్నారు ఇంత ఈవేళ వైసీపీ ఒక కుమ్మక్కై రామాలు ఆడుతున్నారు నా దగ్గర పూర్తి ఆహారాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు కలపలు చేస్తారు డిఫరెంట్గా మీరు నాకు అవకాశం ఇస్తే పల్లా శ్రీనివాస్ భాగవతం మొత్తం చెప్తారు నేను ఒకటే పిలిపిస్తాను ప్రజలందరికీ ఒక అన్నగా తమ్ముడుగా కొడుకుగా మరుడిగా మీ వాడిగా ఎవరైనా సరే ఏ అన్యాయం చేస్తే సరే చెప్పండి ఎమననేది ఎంత మనకు సరే మన స్పేర్ చేయొద్దు మనం ఎంచుకుని చెప్పి అయితే ఈవేళ మనకి అడ్డవాళ్ళు తోటితుంటే ఏం చేసిన అర్థం కావట్లేదు అంతగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పల్ల శ్రీనివాసులు అనుఫీట్లో మరో చేస్తారు డయ్ చంద్రబాబు గారు తొలగించారని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తారు జన ఓకే ఆర్డీఐ యాక్టివిటీస్ అంటారు కదా ఆర్డీఐ యాక్టివిటీ ఇగో వీళ్ళు కోర్టులో వేసి ఈ గెడలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్మాణం చేయకంటే ఎవరైనా నిర్మాణం చేస్తే వాళ్ళతో ఏసీపీ వాళ్ళతో కొంచెం టై అయిపోయి ప్లానింగ్ డిపార్ట్మెంట్తో టై అయిపోయి వాళ్ళు వాళ్ళు డబ్బులు పంచుకుంటున్నారు ఇల్లు నిర్మాణం చేస్తే ఆర్టీఓ వాడికి డబ్బులు ఇవ్వాలి తర్వాత వాడు వచ్చి ఏసీపీ వాడికి ప్లానింగ్ వాడి మున్సిపల్ ఏసీపీ పంపిస్తున్నారు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి ఎంఆర్ఓ ఆఫీస్ ఇచ్చిన డబ్బులు ఇవ్వాలి అంటే అందరికి అన్ని తెలుసు కానీ డబ్బులు వచ్చేసరికి హ్యాపీగా ఉంటున్నారు బ్లాక్ మైనస్ కింద సమాజం తయారైపోతుంది దీన్ని కూడా మనం ఎదుర్కోవాల్సి అంటే అవసరం ఉంది లేకపోతే కొంతమంది వాట్సాప్ లో కాగితాలు పెడుతున్నారు కాగితాలు పెట్టుకున్న పని ఏంటంటే ఎవరు ఇల్లు కడితే డబ్బులు దండుకోవడమే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఒక ఇల్లు కట్టేటప్పుడు ఒక ఇల్లు కట్టేటప్పుడు కానీ ఎవరైనా డబ్బులు కానీ తీసుకుంటే అదే రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి కావచ్చు పేపర్లో ఉన్నటువంటి పేపర్ సమాజాన్ని ఉదురిద్దామని చెప్పి పేపర్ పెట్టుకునేటువంటి కావచ్చు అధికారు బాధ్యతగా అది ఉద్యోగం చేస్తున్నటువంటి అధికారు కావచ్చు వీళ్ళు ఎవరైనా సరే ఈ ఇల్లు కడుతున్నప్పటికీ డబ్బులు దండితే వాళ్ళ మీద అష్ట దరిద్రాలను నెత్తి మీద కూర్చుంటాయి నోట్ చేసుకోండి